హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇవాళ వీడియోలో వచ్చేసి మనము ఫోర్టీన్ ఫిఫ్టీన్ ఇయర్స్ బేబీకి అంబ్రిల్లా ఫ్రాక్ ఎలా కట్ చేసుకోవాలనేది చూద్దామండి. కటింగ్ స్టిచ్చింగ్ ఒకే వీడియోలోనే పోస్ట్ చేశాను, చూసేయండి. ఇది వచ్చేసి ఫైవ్ మీటర్ అని ఇచ్చారండి, కానీ ఇది వచ్చేసి నాలుగు ముప్పావు నాలుగు ముప్పావు మీటర్ ఉంది, కానీ వాళ్ళకి ఐదు మీటర్లు అని ఇచ్చారంట. షాప్లో కూడా ఇలా చేస్తే ఎలా అండి, వాళ్ళు ఐదు మీటర్లు ఉందంటున్నారు, నేను మెజర్ చేస్తే నాలుగు ముప్పావు మీటర్ ఉంది. అది వచ్చేసి మెయిన్ పీసు, ఇది వచ్చేసి లైనింగ్. ఈ లైనింగ్ కూడా అండి మెయిన్ పీస్ ఎంత ఉంటే అంత తీసుకోమని ఇచ్చారంట. ఇంత అవసరం ఏం లేదండి, మూడున్నర మీటర్ అయితే సరిపోతుంది వాళ్ళకి. ఇది కూడా ఐదు మీటర్లని ఇచ్చారంట. నేను వేస్ట్ కాకుండా ఇది మొత్తాన్ని యూజ్ చేసుకున్నాను. ఇప్పుడు వచ్చేసి నేను యోక్ పార్ట్ కోసము ఇక్కడ ఎయిటీ సెంటీమీటర్ వరకు క్లాత్ అనేది కట్ చేస్తున్నాను విడిగా. ఈ విధంగా కట్ చేసుకున్నాను కదా. ఇప్పుడు వచ్చేసి ఇది పక్కన పెట్టేసుకున్నాం. ఫస్ట్ మనం యోక్ పార్ట్ అనేది కట్ చేసుకుందాం. ఈ యోక్ పార్ట్ కట్ చేసుకునే ముందుగా ఫ్రాక్ పొడవు అనేది చూసుకోవాలండి. మనం ఫ్రాక్లో ఈ మూడు మెజర్మెంట్ తీసుకుంటే ఈజీగా ఫ్రాక్ అనేది కటింగ్ స్టిచ్చింగ్ అనేది చేసుకోవచ్చు. ఫస్ట్ వచ్చేసి బాడీ పొడవు, తర్వాత వచ్చేసి యోక్ పార్ట్ లెంత్, అంటే బాడీ సారీ అండి ఫ్రాక్ పొడవు, అందులోనూ యోక్ పార్ట్ కూడా ఎంతవరకు పెట్టాలనేది చూసుకోండి. తర్వాత చెస్ట్ లూజు, నడుము లూజు, ఇవి తెలుసుకుంటే చాలండి. చాలా ఈజీగా మనం ఫ్రాక్ అనేది కట్ చేసి స్టిచ్ చేయొచ్చు. ఇది వచ్చేసి ఫ్రాక్ లెంత్ వచ్చేసి యాభై రెండు ఇంచులు ఉందండి. ఇందులో పన్నెండు ఇంచులు అనేది మనము బాడీ పార్ట్కు తీసుకొని వన్ ఇంచు ఖర్చు యాడ్ చేసుకోవాలి. మనము భుజాలపైన కింద బాటమ్ పార్ట్కు యాడ్ చేయడానికి హాఫ్ హాఫ్ ఇంచు కావాలి కదా, అందుకోసం పన్నెండు ఇంచులు ఉంటే నేను పదమూడు ఇంచులు అనేది బాడీ పార్ట్కు అనేది తీసుకున్నాను. ఈ విధంగా తీసుకున్న తర్వాత ఈ పదమూడు ఇంచుల పొడవు ఇక్కడ పెట్టేసుకున్నాము. తర్వాత వచ్చేసి షోల్డర్, షోల్డర్ వచ్చేసి ముప్పై రెండు ఇంచులు అండి. ఇది చెస్ట్ లూజు ముప్పై రెండుకు మనం ఐదు ఇంచుల షోల్డర్ అనేది సరిపోతుంది. అందులో రెండు ఇంచులు నెక్కు, మూడు ఇంచులు అనేది షోల్డర్కి వచ్చేస్తుంది. ఇక్కడ ఐదు పెట్టాం కదా షోల్డర్ అనేది. చంక డౌన్ వచ్చేసి ఐదున్నర ఇంచులు పెట్టాను. తర్వాత చెస్ట్ లూజు, చెస్ట్ లూజు ముప్పై ముప్పై రెండు అంటే నాలుగో భాగం ఎనిమిది ఇంచులు వస్తుంది కదా, ఆ ఎనిమిది ఇంచులు ఒకటిన్నర ఇంచులు ఖర్చు. తర్వాత ఇక్కడ కార్నర్లో అంటే మన చంక రౌండింగ్ దగ్గర వన్ ఇంచు పెట్టేసి ఇలా రౌండ్ ఇచ్చాను. ఈ విధంగా ఇచ్చుకున్న తర్వాత మనం హాఫ్ ఇంచు షోల్డర్ జాయింట్ వదిలి చంక రౌండింగ్ అనేది మెజర్ చేసుకోవాలి. నాకు ఏడున్నర ఇంచులు కరెక్ట్గా సరిపోయిందండి. ఇప్పుడు తర్వాత వచ్చేసి నడుము లూజు, నడుము లూజు వచ్చేసి ఇరవై ఏడు ఇంచులు ఉంది. దాన్ని బై ఫోర్ చేస్తే మనకి ఆరు ముప్పావు అంటే పావు తక్కువ ఏడు ఇంచులు అనేది వస్తుంది కదా, అది అనేది ఇక్కడ వేసేసుకోవాలి.
తర్వాత డాట్ కోసం వన్ ఇంచు, ఖర్చు కోసం ఒకటిన్నర ఇంచులు ఇలా వేసేసుకోవాలి. ఇలా వేసిన తర్వాత ఇక్కడ మనం డాట్ వేస్తాం కదా, ఆ డాట్ కోసం మూడున్నర ఇంచుల దగ్గర ఇలా పెట్టేసుకొని నాలుగు ఇంచులు పొడవు ఇచ్చుకున్నాను. ఈ సెంటర్ నుంచి అటు హాఫ్ ఇంచు ఇటు హాఫ్ ఇంచు అనేది డాట్ వెడల్పు అనేది వేసుకున్నాను. తర్వాత ఈ డాట్ దగ్గర నుంచి మనం డాట్ పడతాం కదా, అక్కడ నుంచి నడుము సైడు ఇలా వన్ ఇంచు వరకు పైకి వేయాలండి. ఇలా వేయడం వల్ల ఫ్రాక్ వేసుకున్నప్పుడు మనకు లూజ్ లేకుండా రౌండ్గా ఒంటికి అద్దినట్లుగా ఉంటుంది. మనం అక్కడ పైకి కట్ చేయలేకపోయామంటే అక్కడ లూజ్ లూజ్ ఉండిపోతుందండి నడుము దగ్గర. ఇది కంపల్సరీ గుర్తుపెట్టుకోండి ఈ టిప్ అనేది. అలానే వీడియోని కూడా స్కిప్ చేయకండి, మధ్య మధ్యలో మీకు టిప్స్ అనేది యాడ్ అవుతుంటాయి. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. అలానే మన వీడియోలో కంటెంట్ ఉంది అనుకుంటే లైక్ చేసి ఎవరికైనా షేర్ చేయండి. ఇలా మనం ఫోర్ లేయర్లు వేసుకున్నాం కదా, బ్యాక్ ఫ్రంట్ కలిపి. ఇప్పుడు ఇది వచ్చేసి ఫ్రంట్ పార్ట్ విడిగా తీసుకొని ఇక్కడ లోతు తీస్తున్నాను చంకలో. ఈ విధంగా చంకలో లోతు తీసాం కదా. తర్వాత నెక్ వెడల్పు రెండించులు, డీప్ వచ్చేసి ఐదున్నర ఇంచులు. ఇది ఫ్రంట్ పార్ట్ కండి. ఫ్రంట్ పార్టు నెక్ వెడల్పు రెండించులు, డీప్ ఐదు ఇంచులు పెట్టాను. ఇలా పెట్టిన తర్వాత ఇలా బాక్స్ షేప్లో వేసుకొని ఇక్కడ నేను చిన్న నెక్ షేప్ అనేది ఇచ్చుకుంటున్నాను ఈ విధంగా. ఇలా నెక్ కట్ చేసుకున్నాం కదా. తర్వాత వచ్చేసి బ్యాక్ పార్ట్ కూడా సేమ్ అదే విధంగానే రెండించుల నెక్ వెడల్పు, ఆరు ఇంచుల నెక్ పొడవు అనేది తీసుకున్నాను. ఇక్కడ డాట్ కూడా నాలుగు ఇంచుల వెడల్పు, వన్ ఇంచు వెడల్పు, నాలుగు ఇంచుల పొడవు, వన్ ఇంచు వెడల్పుతోటి డాట్ వేసాం. ఇక్కడ డీప్ వచ్చేసి ఆరు ఇంచులు పెట్టాం కదా. ఇలా బాక్స్ లాగా వేసుకొని ఇక్కడ రౌండ్ ఇచ్చుకొని ఈ రౌండ్ నెక్ వెంట కట్ చేసుకోండి. ఈ విధంగా కటింగ్ పూర్తయింది కదా. తర్వాత వచ్చేసి మనము లైనింగ్ పార్టు అలానే బాటమ్కి ఉంటుంది కదా, ఇది యోక్ పార్టు, బాటమ్ పార్ట్ను కూడా కట్ చేసుకుందాం. ఫస్ట్ వచ్చేసి మెయిన్ పీస్ చేసుకోవచ్చు కానీ మనకు నెక్ తెలియదు కదా, దానికోసం వచ్చేసి ఇది తీసుకున్న తర్వాత దీని మీద ఎందుకులే అనేసి లైనింగ్ మీద కట్ చేశానండి. ఇది మొత్తం ఫోర్ లేయర్లో ఇలా పట్టేసుకున్నాను. ఫస్ట్ టూ లేయర్స్ ఫోల్డ్ చేశాను, తర్వాత మరొక ఫోల్డింగ్ అనేది వేస్తున్నాను. ఈ విధంగా ఫోర్ లేయర్స్ ఇలా పట్టాము కదా. పట్టిన తర్వాత రెండు నాలుగు క్లోజులు నాలుగు ఓపెన్లు ఒక సైడ్ వచ్చేలాగా ఫోల్డ్ చేసుకోవాలి. అంటే కోన్ షేప్లో ఫోల్డ్ చేసుకోవాలి.
మనకు లెఫ్ట్ సైడ్ ఉన్న పీస్ని తెచ్చి రైట్ సైడ్కి ఫోల్డింగ్ చేసామంటే కోన్ షేప్లో కరెక్ట్గా వస్తుంది. ఇది చూసుకోండి, నాలుగు ఓపెన్స్ నాలుగు క్లోజులు ఉండాలి. ఇలా నాలుగు లేయర్లు ఓపెన్ ఉండాలి, నాలుగు లేయర్లు క్లోజ్ ఉంటేనే మనకి కరెక్ట్గా ఫ్రాక్ అనేది వస్తుంది. రివర్స్లో ఫోల్డింగ్ చేసారంటే మధ్యలో కటింగ్ అవుతుందండి, ఇది మాత్రం గుర్తుపెట్టుకోండి. ఈ విధంగా ఇవి ఫోర్ ఉన్నాయి, ఇవి ఫోర్ ఉన్నాయండి. క్లోజులు ఫోర్ ఉన్నాయి, ఓపెన్స్ ఫోర్ ఉన్నాయి. ఈ విధంగా వేసిన తర్వాత ఇక్కడ నడుము కట్ చేద్దామన్నట్లు తీసుకొని, ఎందుకులే లైనింగ్ మీద చేసుకున్నాము, మెయిన్ మీద మెయిన్ పీస్ మీద ఎందుకు తీయడం అన్నట్లు మళ్ళీ లైనింగ్ అనేది కట్ చేశాను. ఇక్కడ ఫ్రాక్ లెంత్ అలానే పొడవు రెండు అనేది ఇక్కడ మార్కింగ్ చేశాను. ఇప్పుడు ఇది పక్కన పెట్టేసి మనం ఫస్ట్ లైనింగ్ అనేది కట్ చేసుకుందాం. లైనింగ్ వీళ్ళు ఐదు మీటర్లు ఇచ్చారు కదండి, వేస్ట్ చేయడం ఎందుకని ఇది కూడా ఎయిట్ లేయర్స్ అనేది వేస్తున్నాను. మామూలుగా అయితే లైనింగ్ అనేది ఫోర్ లేయర్స్ వేస్తారండి, గేర్ ఏమంత అవసరం ఉండదు లోపల. కానీ వీళ్ళు తెచ్చిన క్లాత్ వేస్ట్ చేయడం ఇష్టం లేక మొత్తం వేసేస్తున్నాను ఇలా. ఇది ఫోర్ లేయర్స్ ఉంది, మళ్ళీ ఇలా ఫోల్డ్ చేస్తే ఇది ఎయిట్ లేయర్స్ అయిపోతుంది. ఇవి నాలుగు, కిందివి నాలుగు అని చెప్తున్నాను అండి ఇక్కడ. తర్వాత వచ్చేసి నడుము లూజు, నడుము లూజు ఇరవై ఏడు ఇంచులు ఉందండి. ఇప్పుడు యోక్ పార్ట్ గురించి చెప్తున్నాను. థర్టీ టూ కదా, థర్టీ టూలో ఎనిమిదో భాగం అనుకున్నాను. తర్వాత వీటిని మనము రెండు పీసెస్గా విడివిడిగా కట్ చేసుకోకుండా ఇలా వేసేసుకున్నాం కదా, దీనికోసం వచ్చేసి మనము బై ఫోర్ చేయొద్దండి, దీన్ని బై ఎయిట్ చేసుకోవాలి నడుము లూజ్ అనేది. మనం ఫోర్ లేయర్స్ అయితే బై ఫోర్ చేస్తాము, ఇది ఎయిట్ లేయర్స్ కదా, బై ఎయిట్ చేయాలి. ఇప్పుడు మనకు నడుము లూజ్ ఎంత వస్తుందో దాంట్లో ఎనిమిదో భాగాన్ని ఇక్కడ వేసేసుకుంటే సరిపోతుంది. నాలుగు పావు వస్తుందండి మొత్తము. మన ఖర్చులు మొత్తం అన్నీ కలుపుకొని చూస్తే మనకి నాలుగు పావు వస్తుంది. ఈ విధంగా ఇక్కడ నడుము లూజ్ అనేది మార్కింగ్ వేసాం కదా. వేసిన తర్వాత ఇక్కడి నుంచి మనకు యాభై రెండులో నుంచి పన్నెండు ఇంచులు తీసేస్తే ఎంత వస్తుందో దానికి వన్ ఇంచ్ తగ్గించి ఈ ఫ్రాక్ పొడవు అనేది వేసుకోవాలి. వన్ ఇంచ్ కానీ టూ ఇంచెస్ కానీ తగ్గించి వేసుకోవాలి. ఇప్పుడు చూడండి ఇక్కడ ముప్పై ఆరు ఇంచులు అనేది వేసుకుంటున్నాను. అంటే ఎప్పుడైనా సరే అండి మనం లైనింగ్ పార్ట్ ఒక వన్ ఇంచ్ కానీ టూ ఇంచెస్ కానీ పైకి ఉంచేసుకోవాలి మెయిన్ పీస్ కంటే. అందువల్ల ఇక్కడ మార్కింగ్ వేస్తున్నానండి. టోటల్ మార్కింగ్ అనేది ఇలా నడుము దగ్గర నుంచి టేప్ని ఇలా కదుపుతూ వేసుకోవాలి ఈ విధంగా. ఇలా టోటల్గా మార్కింగ్ ఇచ్చాం కదా, ఈ మార్కింగ్ వెంట కటింగ్ ఇచ్చుకున్నాం.
చాలా ఈజీ అండి అంబ్రెల్లా ఫ్రాక్ అనేది. తెలియక కంగారు పడతారు కానీ మన ఫ్రిల్ పెట్టే ఫ్రాకే ఫ్రిల్ సమానంగా వచ్చిందా రాలేదని ఒకటికి రెండు సార్లు చెక్ చేసుకోవాలి. ఇదేం లేదండి, నడుముననేది సుతారంగా సాగిపోకుండా పట్టి మనం కట్ చేసామంటే ఈజీగా వచ్చేస్తుంది. ఈ విధంగా కట్ చేసిన తర్వాత కింది లేయర్లకు అనేది జాయింట్లు పడ్డాయండి. అవి కింద ఉండడం వల్ల మనకు తెలియట్లేదు. చూడండి, ఇక్కడ ఈ ఫోర్ లేయర్స్కి అనేది మనకు జాయింట్ పడ్డాయి కదా. ఈ వేస్ట్ ముక్కలు అనేది జాయింట్ల కోసం అనేది యూజ్ చేసుకుంటాను నేను. ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ ఖర్చుకుండేలాగా చూసుకుంటూ వీటిని జాయిన్ చేసిన తర్వాత సమానంగా కట్ చేసుకోవాలి. అలానే మెయిన్ పీస్ని కూడా కట్ చేసుకున్నాం. మెయిన్ పీస్ కూడా first two layers, four layers, తర్వాత ఎయిట్ లేయర్స్ ఈ విధంగా వేసేసుకుంటే మనకు ఫ్రాక్ అనేది ఈజీగా కట్ అవుతుంది. ఇది టూ లేయర్స్ అండి. తర్వాత మరో ఫోల్డింగ్ చేస్తే ఇవి ఫోర్ లేయర్స్ అవుతాయి. తర్వాత సేమ్ మన లైనింగ్ ఎలా వేసామో ఓ నాలుగు ఓపెన్లు నాలుగు క్లోజులు ఎదురెదురు వచ్చేలాగా ఒక సైడ్ వచ్చేలాగా వేసాం కదా, అదే విధంగానే ఈ క్లాత్ను కూడా వేసుకోవాలి. ఇలా తీసేసుకొని కోన్ షేప్లో ఇలా వేసుకున్నామంటే మనకి ఈజీగా అయిపోతుందండి పని అనేది. ఇలా కోన్ షేప్లో వేసుకున్నాం కదా, వేసిన తర్వాత ఒకసారి నడుము లూజు అలానే ఫ్రాక్ లెంత్ రెండు ఇక్కడ వేసేసుకోవాలి. నడుము లూజ్ అంటే మనకి నాలుగు పావు రావాలండి. అలానే పొడవు వచ్చేసి మనకి ముప్పై ముప్పై ఆరు ముప్పై ఏడు వస్తుందండి. ఆ మెజర్మెంట్ అనేది ఇక్కడ వేసుకోవాలి. ఇక్కడ నాలుగు పావు ఇంచులు పెట్టేసుకొని ఇలా షేప్ ఇచ్చుకున్నాను. ఇచ్చిన తర్వాత మనము ఇక్కడ నడుము పార్ట్ ఏర్పాటు చేసాం కదా, అక్కడ నుంచి కింది వరకు ముప్పై ఆరు ఇంచులు అనేది పెట్టేసుకుంటే సరిపోతుంది. ఈ విధంగా మనం ఎక్కడికి అనుకున్నామో అక్కడికి ఇలా టేపును కదుపుతూ మార్కింగ్ వేసుకోవాలి. ఇలా మొత్తం ఈ మార్కింగ్ అనేది ఇలా డార్క్ చేసేసుకొని దీని వెంట కటింగ్ ఇచ్చుకోండి.
ఇప్పుడు మార్కింగ్ పూర్తి అయిపోయింది కదా, తర్వాత వచ్చేసి కటింగ్ చేసుకోవాలి. ఫస్ట్ ఇక్కడ నడుం పార్ట్ అనేది కట్ చేస్తున్నానండి. ఇది ఎయిట్ లేయర్స్, అందులోనూ వర్క్ ఉండడం వల్ల సిజర్ అనేది సరిగా కట్ అవుతలేదండి. నా సిజర్ వచ్చేసి త్రీ త్రీ లేయర్ ఫోర్ లేయర్కే కష్టం. ఈ ఎయిట్ లేయర్ కట్ చేయడం అంటే కొంచెము వర్క్ అనేది మధ్య మధ్యలో అడ్డు అడ్డు వస్తుంది కదా, దానివల్ల చెయ్యి అనేది పెయిన్ వస్తుంది. కాబట్టి మీరు ఎక్కువ లేయర్లు వేసి కట్ చేయకండి. ఇవాళ ఎక్కువ లే ఎక్కువ బ్లౌజ్ వేసి కట్ చేసాంలే కుట్టేసాంలే అనుకుంటే ఇవాళకి అలసిపోతాం. అలా కాకుండా మీరు ఒక త్రీ లేయర్స్ కంటే వేసుకోకండి. బ్లౌజులు కట్ చేసినా త్రీ ఫోర్ కంటే ఒకదానిపైన ఒకటి వేసి చేయకండి. ఇప్పుడు బాగానే ఉంటుంది, ఫ్యూచర్లో మన చెయ్యి అనేది పెయిన్ వస్తుంది కాబట్టి చూసి చేసుకోండి. ఈ విధంగా కట్ చేసాం కదా, ఓపెన్ చేస్తే చూడండి ఫోర్ లేయర్ మీద ఇంత గేరా ఉంది. ఫుల్ గేరా అంటే చాలా ఉంటుందండి ఇది. ఇలా ఫోర్ లేయర్స్ అనేది ఉన్నాయి కదా, వీటిని ఇలా వేసేసుకొని ఇప్పుడు వచ్చేసి మనము మెయిన్ పీస్ కట్ చేసుకోవాలి కదా యోక్ పార్ట్కు, దాన్ని అనేది కట్ చేసుకున్నాం. ఫస్ట్ టైం మనము మెయిన్ పీస్ కట్ చేసామంటే మనకి ఇంత గేరా రాదండి. దానికోసమే నేను ఈ సైడ్లో మిగిలిన ముక్కతోటి చేసుకోవచ్చు అన్నట్లు ఫస్ట్ ఓన్లీ లైనింగ్ మాత్రమే కటింగ్ పెట్టుకున్నాను. ఇక్కడ హ్యాండ్స్ వచ్చేసి నాకు కౌ హ్యాండ్స్ పెట్టమన్నారండి. కౌ హ్యాండ్స్కి సరిపడా క్లాత్ అనేది లేదు. నాకు కటింగ్ చేయండి చెప్పలేను కదా, వస్తే పెడతాను, లేదంటే చిట్టు బుట్ట పెడతానంటే ఓకే అన్నారండి. ఇక్కడ ఇది ఫోర్ లేయర్లు వేసేసి బ్యాక్ బ్యాక్ ఫ్రంట్ రెండు వచ్చేలాగా కటింగ్ చేస్తున్నాను. ఇలా బ్యాక్ ఫ్రంట్ కటింగ్ అయిపోయింది కదా. ఇప్పుడు దీన్ని ఎలా స్టిచ్ చేసుకోవాలనేది చూద్దాం. ఇది వచ్చేసి మిషన్ పైన చూపించలేదండి, వీడియోలో ఎంత అవుతుందనేసి నేను కింద ఇక్కడ ఎలా స్టిచ్ చేసుకోవాలనేది చూపిస్తున్నాను. ఇప్పుడు మెయిన్ పీస్ని ఇలా సీదా పార్ట్ పైకుండేలాగా వేసుకొని దానిపైన లైనింగ్ పెట్టేసుకోండి. ఇలా లైనింగ్ పెట్టేసి చుట్టూ నెక్కన అనేది ఇలా కుట్టేసి సెంటర్ క్లాత్ కట్ చేసి రివర్స్ చేసి లైనింగ్ అనేది జాయిన్ చేసుకోండి. అదేవిధంగానే రెండో పీస్ను కూడా సేమ్ అదే విధంగానే స్టిచ్ చేసుకోండి. ఇలా నెక్కు తిప్పేయాలి, సెంటర్ కట్ చేయాలి, తర్వాత చుట్టూ లైనింగ్ అనేది అటాచ్ చేసుకోవాలి.
తర్వాత మిగిలిన క్లాత్లో అదే కౌ హ్యాండ్స్ అన్నారు కదా, అవి వస్తాయేమని ట్రై చేస్తున్నానండి, అవి అయితే రాలేదు నాకు. తర్వాత మన రాసి బుట్ట హ్యాండ్ అనేది స్టిచ్ చేసేసాను. ఈ విధంగా హ్యాండ్ కోసం అనేది వేసాను. ఫస్ట్ అయితే కౌ హ్యాండ్కే కట్ చేశానండి. ఆ ఫ్రిల్ పెట్టేస్తే అంత నీట్గా రాలేదు, ఈ వర్క్ ఉండడం వల్ల అంత నీట్గా కుదరలేదు. తర్వాత మన రాసి బుట్ట హ్యాండ్ అనేది స్టిచ్ చేశాను. కొంచెం లెంత్ తగ్గించేసి రాసి బుట్ట హ్యాండ్ అనేది స్టిచ్ చేశాను. ఇక్కడ హ్యాండ్ పొడవు టెన్ ఇంచెస్ ఉందండి. ఇక్కడ టెన్ పెట్టేస్తున్నాను. కింద హాఫ్ ఇంచ్ అనేది మనకి ఫోల్డింగ్ కానీ రివర్స్ చేసినా ఉండాలి కదా, దానికోసం ఇక్కడ హాఫ్ ఇంచ్ వదిలేసాను. వదిలేసి ఇక్కడ పది ఇంచులు, అలానే ఇటు చివర్లో వచ్చేసి మూడు ఇంచులు డౌన్ అనేది వేసాను. మనం ముప్పై రెండు వస్తుంది కదా చెస్ట్, మూడు మూడు పావు ఇంచులు డౌన్ వేసుకుంటే సరిపోతుంది ఈ సైజు వాళ్ళకి. తర్వాత హ్యాండ్ షేప్ అనేది ఈ విధంగా ఇచ్చుకున్నాను. ఇక్కడ చంక లూజు, అలానే కింద చివర్లో హ్యాండ్ లూజ్ కూడా పెట్టేసుకోండి. ఇలా హ్యాండ్ లూజ్ కూడా పెట్టేసుకొని చంక లూజు హ్యాండ్ లూజ్ రెండింటిని ఇలా మార్కింగ్ చేసేసి తర్వాత మనం రాసి బుట్టకైతే three three and half inches సరిపోతుంది కదా. ఇది కౌ హ్యాండ్స్ అనేసి నేను సెవెన్ ఇంచెస్ వరకు సెవెన్ ఎయిట్ ఇంచెస్ వరకు అనేది ఇక్కడ యాడ్ చేశాను. పైన సెవెన్ ఇంచెస్ యాడ్ చేశానండి. తర్వాత వచ్చేసి ఇక్కడ మూడు ఇంచులు, కింది సైడ్లో కూడా మూడు ఇంచులు పెట్టేసి ఇలా డబ్బా షేప్ వేసుకున్నాను. వేసుకున్న తర్వాత ఇందులో వచ్చేసి మనము హ్యాండ్ పఫ్ కోసం ఇలా షేప్ ఇచ్చుకున్నాను. ఇప్పుడు దీని వెంట కట్ చేసుకున్నాం. చూసారు కదా, నీట్గా మన హ్యాండ్ కటింగ్ అనేది వచ్చేసింది. ఇప్పుడు వచ్చేసి ఇది లైనింగ్కి ఎలా అటాచ్ చేసుకోవాలనేది చూద్దాం. లైనింగ్ అటాచ్ చేసిన తర్వాత కింది సైడ్ ఇలా డబుల్ ఫోల్డ్ పెట్టేసి స్టిచ్ చేసేసుకోండి. ఇలా నేను చంక లూజ్ అనేది చెక్ చేశాను కదా, అక్కడ నుంచి ఇలా ఫ్రిల్ పెట్టేసుకుంటే సరిపోతుంది. ఎదురెదురుగా వచ్చేలాగా పెట్టాలండి. మన ధోతి ప్యాంటుకు పెడతాం కదా, ఆ విధంగా పెట్టుకోవాలి ఫ్రిల్ అనేది. ఇప్పుడు వచ్చేసి బ్యాక్ పార్ట్ ఫ్రంట్ పార్ట్ రెండు నెక్లు అనేది కుట్టేసి తిప్పి రివర్స్ లైనింగ్ కూడా అటాచ్ చేశాను కదా. తర్వాత వచ్చేసి షోల్డర్ సెంటర్కి డాట్స్ అనేది వేసుకోవాలి. ఇలా షోల్డర్ సెంటర్కి ఫోల్డ్ చేసి డాట్ అనేది వేసుకోవాలి.
తర్వాత వచ్చేసి ఇది మనకు లైనింగ్ పీస్ అనేది జాయింట్ పడ్డది కదా కింది సైడ్లో, ఆ జాయింట్ చేసుకున్న తర్వాత వీటిని అన్ని లేయర్స్ సమానంగా వేసుకొని ఈ ఎక్స్ట్రా ఉన్న క్లాత్ మొత్తాన్ని కట్ చేస్తున్నాను. ఫోర్ లేయర్స్కి జాయింట్ పడ్డది, ఫోర్ లేయర్స్కి పడలేదండి. ఇలా నీట్గా మొత్తాన్ని సరి చేసుకున్నాం కదా. ఈ సరి చేసిన తర్వాత లైనింగ్ లైనింగ్ నడుము దగ్గర పార్టు, అలానే మెయిన్ పీస్ నడుము పార్టు రెండింటిని ఒకదానిపైన ఒకటి ఉంచేసుకొని నడుము పార్ట్ను అనేది జాయిన్ చేసుకోవాలి. మన ఛానల్ని చూడడం ఫస్ట్ టైం అయితే ఛానల్ని చూసి అందులో కంటెంట్ ఉండిందంటే లైక్ చేయండి, అలానే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. మీకు యూజ్ అవుతాయి ఈ వీడియోస్ అనే ఉద్దేశం ఉంటే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన బెల్ బటన్ ఆన్లో ఉంచుకోండి. అలానే మీ ఫ్రెండ్స్కు ఏమైనా యూజ్ అవుతాయి అనుకున్నా షేర్ చేయండి. ఇలా లైనింగ్ పార్ట్ కింద పెట్టానండి. పైన వచ్చేసి మెయిన్ పీస్ పెట్టేసి ఈ నడుము దగ్గర అనేది కుట్టు వేసేసుకోవాలి. ఇలా ఈ విధంగా ఈ రెండింటిని ఒకదానిపైన ఒకటి ఉంచేసుకొని ఇలా అటాచ్ చేసుకోవాలి. చేసిన తర్వాత మనము ఈ బాడీ పార్ట్ ఉంది కదా, యోక్ పార్ట్, దీన్ని అనేది ఒకసారి తీసుకొని దీన్ని దానికి వెళ్ళి అటాచ్ చేసుకోవాలి. ఇలా డాట్స్ వేసి కుట్టాం కదా, కుట్టిన తర్వాత బాటమ్ పార్ట్ పైన ఈ యోక్ పార్ట్ పెట్టేసుకొని హాఫ్ ఇంచ్ ఖర్చుతోటి నడుము దగ్గర అటాచ్ చేసుకుంటే మనకి ఫ్రాక్ అనేది రెడీ అవుతుంది కదా. ఇలా పెట్టేసుకొని ఇలా నడుము పార్ట్ అనేది ఇలా జాయిన్ చేసుకోండి. ఈ విధంగా చేసిన తర్వాత కింది సైడ్లో లైనింగ్ మొత్తాన్ని ఇలా డబల్ ఫోల్డ్ చేసి స్టిచ్ చేసేసుకోండి. ఇలా స్టిచ్ చేసుకున్నాం కదా, బాడీ పార్ట్ని అలానే కింద బాటమ్ పార్ట్ని రెండింటిని ఇలా ఒకదానిపైన ఒకటి ఉంచేసి హాఫ్ ఇంచ్ ఖర్చుతోటి జాయిన్ చేసాము. కింది సైడ్లో కూడా ఈ విధంగా ఫోల్డ్ చేసి స్టిచ్ చేశాను. ఇలా చేసిన తర్వాత దీన్ని నీట్గా ఇలా పరుచుకొని దీనిపైన మన ఫ్రంట్ కూడా రెడీ అయిపోయింది కదా, ఆ ఫ్రంట్ పార్ట్ను కూడా ఇలా పెట్టేసుకోవాలి. ఇలా పెట్టేసి షోల్డర్లు అనేది జాయిన్ చేసుకున్నాం ఫస్ట్.
ఇలా రెండు షోల్డర్లు అనేది అటాచ్ చేసుకున్నాం కదా. చేసిన తర్వాత వీటికి హ్యాండ్స్ అనేది ఎక్కించాలండి. హ్యాండ్స్ వేసేటప్పుడు చూడండి, ఒక బుట్ట హ్యాండ్ అయితే ఒక చివరి నుంచి కుట్టుకురండి. సెంటర్ కటింగ్ పెట్టేసుకొని ఒక చివరి నుంచి కుట్టారంటే మీకు నీట్గా వస్తుంది. కింది సైడ్లో ఫోల్డింగ్ చేసి కుట్టాను. అలానే వీటికి వచ్చేసి ఇలా హ్యాండ్ అనేది రెడీ చేసాం కదా, దీన్ని ఇలా పెట్టేసుకొని నీట్గా కుట్టు వేసేసుకోండి. ఇలా ఈ మన హ్యాండ్ సెంటర్ ఖర్చు అలానే షోల్డర్ సెంటర్ ఒక దగ్గరకు వచ్చేలాగా చూసుకుంటూ దానికంటే ఎక్స్ట్రా ఉండేది మొత్తాన్ని ఫ్రిల్ పెట్టేసుకోండి. ఇలా రెండు సైడ్ల హ్యాండ్ అనేది జాయిన్ చేసాం కదా. ఫస్ట్ నేను కౌ హ్యాండ్ కట్ చేశాను కదండి, అది అంత నీట్గా రాలేదనేసి కొంచెం లెంత్ తగ్గించి రాసి బుట్ట హ్యాండ్ ఉంటుంది కదా, ఆ మోడల్ అనేది స్టిచ్ చేశాను. ఈ విధంగా వేసిన తర్వాత సైడ్ జాయింట్లు అనేది వేసుకోవాలి. సైడ్ జాయింట్లు కూడా నేను వన్ అండ్ హాఫ్ ఖర్చు ఉండేలాగా వేసానండి. అలా అయినా వేసుకోండి, లేదు టేప్ తోటి కొలుసుకొని మీ డ్రెస్ ఎంత ఉంటుందో దాన్ని బట్టి వేసుకోండి. ఇలా పైనుంచి ఇలా వన్ అండ్ హాఫ్ ఇంచ్ ఖర్చుతోటి నడుము కింది వరకు వచ్చానండి, ఒక వన్ ఇంచ్ కింది వరకు. ఇలా కుట్టు వేసిన తర్వాత మెయిన్ పీస్ది మెయిన్ పీస్, లైనింగ్ది లైనింగ్ విడివిడిగా అటాచ్ చేసుకోవాలి. అలానే రెండో సైడ్ కూడా సేమ్ అదే విధంగానే వన్ అండ్ హాఫ్ ఇంచ్ ఖర్చు పెట్టేసుకొని ఇలా కుట్టిన తర్వాత లైనింగ్ పార్ట్ లైనింగ్కు, మెయిన్ పార్ట్ మెయిన్కు రెండింటిని ఇలా విడివిడిగా కుట్టు వేసేసుకోండి. ఇలా లైనింగ్ పార్ట్ని కూడా ఇలా విడిగా రెండు కలిపేస్తే మనకు అంత లుక్ ఉండదండి. దేనికది విడివిడిగా సైడ్ జాయింట్లు అనేది వేసుకోండి. ఇలా సైడ్ జాయింట్లు మొత్తం వేసిన తర్వాత టోటల్ ఫ్రాక్ అనేది లాస్ట్లో చూపిస్తాను, చూసేయండి. ఇలా రెండు సైడ్లు జాయిన్ చేశానండి. తర్వాత దీన్ని రివర్స్ చేసుకొని చూస్తే మనకి ఫ్రాక్ పర్ఫెక్ట్ ఫిట్టింగ్ తోటి వచ్చిందండి. నేను కస్టమర్ వస్తే ఫస్ట్ టైం కుట్టించారు కదా అని వేసి చూశాను, చాలా బాగా కుదిరిందండి ఫ్రాక్ అనేది. చూసారు కదా, మనం ఇది ఎయిట్ లే ఎయిట్ లేయర్స్ వేయడం వల్ల మనకు సెవెన్ ఇంచెస్ పైగానే గోల్ అనేది వచ్చింది. ఈ బుట్ట కూడా చాలా కరెక్ట్గా నిలబడిందండి, చాలా బాగా వచ్చింది. ఓకే అండి, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ బటన్ని ఆన్లో ఉంచుకోండి. ఓకే అండి, నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. ఇది వచ్చేసి ఇలా స్టిచ్ చేసిన తర్వాత కింది సైడ్లో ఇలా డబల్ ఫోల్డ్ చేసి పీకో చేసేయాలి. చేసేస్తే మనకి అందమైన ఫ్రాక్ అనేది రెడీ అయిపోతుంది. వెనకాల కూడా తాళ్ళు పెట్టాలండి, అవి రెడీ చేయలేదు.